ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. వినా వెంకటేశం అనాథోర్నాథ సదా వెంకటేశం స్మరామి స్మరామి. హరే వెంకటేశ ప్రసీద ప్రసీద ప్రియం వెంకటేశ ప్రయచ్చ ప్రయచ్చ. ప్రియా భగవద్బంధులారా, భగవద్రత్నారా, ఈరోజు మనం వెంకటేశ్వర సహస్రనామం గురించి వైభవం అనుసంధానం చేసుకోబోతున్నాం. వెంకటేశ్వర స్వామిని కొనియాడబడే అసంఖ్యాక స్తోత్రాల్లో ప్రభావం చేత, శైలి పరిణత చేత విశిష్టమైనది శ్రీ వెంకటేశ్వర సహస్రనామ స్తోత్రం. ఈ స్తోత్రంలో ఒక్కొక్క నామం ఒక మంత్రమని, ఆ విధంగా ఈ స్తోత్రమంతా కలిసి ఒక మహామాలా మంత్రమని సంప్రదాయజ్ఞులైన పెద్దలు నిశ్చిత అభిప్రాయం. తిరుమల దేవాలయంలో తరతరాలుగా కొనసాగుతున్న అనుదినార్చన కార్యక్రమంలో మొట్టమొదటి సహస్రనామార్చన. ఈ అర్చన ప్రతిదినం బ్రహ్మముహూర్తం తోమాల సేవానంతరం జరుగుతుంది. ఆ సమయంలో శ్రీ వెంకటేశ్వర సహస్రనామ స్తోత్రం నామావళి 1000 నామాలు శ్రావ్యంగా పఠించబడుతూ ఉండగా తులసీ దళాలతో శ్రీ స్వామివారికి పవిత్రంగా సహస్రనామ పూజ జరుగుతుంది. శ్రీ వెంకటేశ్వర స్వామి అంతరంగిక భక్తుడైన తొండమాన్ చక్రవర్తి పూర్వం ఈ సహస్రనామార్చనను భక్తి ప్రపత్తులతో బంగారు తులసి దళాలతో నిర్వహించడానికి వెంకటాచల మహత్యం భవిష్యోత్తర పురాణం పేర్కొంటుంది. ఈ అర్చనకు శ్రీనివాస సహస్రనామార్చన అనే నామాంతరం సైతం వ్యవహారంలో ఉన్నట్టు తిరుమల తిరుపతి దేవస్థాన శాసనాల ద్వారా వెల్లడవుతుంది. ఈ స్తోత్ర పఠాన్ని శ్లోకాలను ఇందరి నామావళి భక్తి శ్రద్ధలతో నిత్యం పారాయణ కావించిన నామావళితో శ్రీ స్వామివారిని పూజించిన ప్రాప్తించి అనేక అనేక ఫలితాలు చివరి ఫల చక్కగా వివరించబడి ఉన్నాయి. ఇంతటి విశిష్ట గల ఈ ఉత్తమ స్తోత్రం అనుసంధానం చేసుకుందాం. ఆరాయికానే వికటే గిరిం గచ్చ పధాన్వనే సధాన్వనే శ్రీంభిటస్య సత్వభిః తే విశ్వా చాతయామాసే మసే. ఋగ్వేదం నీవు హైకాముషిక ఐశ్వర్య రహితుడవును, బాహ్యాబాహ్యాంతర దృష్టి శూన్యుడవును, ఆధ్యాత్మిక తాపత్రయ బాధితుడవును, ఐహిక ముస్మికాది విరోధయుక్తుడవు అగుచో సిరికి పీఠభూమి వెంకటేశ్వరుని వద్దకు శ్రీనివాస భక్తులతో పొమ్ము, వారితోడ వెంకటాచలపతిని వేడుకున్న తగి ఉన్నావు అని పైరుక్కు భక్తులను ఉద్బోధించున్నది. పైరుక్కు అర్థము వెంకటేశ్వర పరముగా వ్యాఖ్యానం భవిష్యత్ పురాణంలోని కింద శ్లోకం గమనింపదగినది. ఆరాయుకానే వికటే గిరిం గచ్చేతు తం విదుహు.
ఏవం వేదమయ సాక్షాత్ గిరీంద్ర పన్నగాచల ఆరాయకాణి అని ఆరంభం ఋగ్మంత్రము చేత వర్ణించబడిన సాక్షాత్ వేదాత్మకము పన్నగాచల శేషాచలముని ఈ మేటి కొండని పై శ్లోకం యొక్క సంగ్రహ భావం. ఇతిహాస పురాణాభ్యం వేదం సం ఉపబ్రహ్మణ బ్రహ్మహే అని పెద్దల శుద్ధి ప్రకారం పురాణవచన మూలమును వృత్తాత్పర్యం తెలియజను. సర్వపాపానివేం ప్రాహు కటసర్దాహ ఉచ్యతే సర్వపాపదహో యస్మాత్ వెంకటాచల ఇత్యభూత్. బ్రహ్మణ పురాణం. వేమనః సర్వవిధ పాపాలు, కటహ అనగా దహించడం కాక సర్వపాపాలు దహించేది కనుక ఈ కొండకి వెంకటాచలమైంది. వేంకారో అమృతబీజం తు కటమైశ్వర్యముచ్యతే అమృతైశ్వర్య సంఘత్వాత్ వెంకటాద్రితి స్మృతః. వామన పురాణం. వేం అనే శబ్దం అమృత బీజం, కటం అనేది అంటే ఐశ్వర్యం కాగా అమృత ఐశ్వర్యాల గుట్ట కాబట్టి ఈ గుట్ట వెంకటాద్రి అని ఋషులచే స్మరించబడింది. ఇలా ఋగ్వేద కాలం నుంచి కీర్తింపబడే వెంకటాచల వాసైన పరమాత్మ స్తుతే శ్రీ వెంకటేశ సహస్రనామ స్తోత్రం. స్తోత్రం యొక్క ఆవశ్యకత: వేడిన వారి కోరికలు ఈడేర్చడమే వ్రతంగా కొన్న కల్పవృక్షం అడగని వారికి తానే పిలిచి ఏది ఇవ్వదు. అమ్మైనా అడగకపోతే పెట్టదంటారు పెద్దలు కదా. అలాగే కృపాపరతంత్రుడైన పరమాత్మ సర్వజ్ఞోపి విశ్వేశ సదా కరుణోకి కోపి సంసార సారవాహిత్వ లక్ష్యాపేక్షముపేక్షతే. భగవంతుడు లోకరీతిని అనుసరించి అతడు ఎంతవాడైనా ఎంతటి భక్తుడైనా తనను వేడుకోవాలని వ్యాజమాత్రంగా కోరుకుంటాడు. అంతేకాని అభిమత దానరసికుడైన నారాయణుడు ప్రార్థన నిర్బంధంగా విధింపడు. రక్షణీయుడైన నరుడు తన బాధ్యతను గుర్తించాలని దేవుని భావం. ఆ స్వామి మనం కోరుకున్న వారిని నెరవేర్చడానికి ఉపాయాలను, అందులో కొన్ని గురూపాయాలు, మరికొన్ని లఘుపాయాలు. గురూపాయాలు క్లేశ సాధ్యాలు, జ్ఞానఖ్యాతి సంపన్నులకే అవి సాధ్యాలు. సాధారణకు లఘుపాయాలు శరణ్యాలు. వాటిని లో లఘుతరోపాయం భగవన్నామ సంకీర్తనం. అందుకే ధ్యాయన్ కృత యజన్ యజ్ఞై త్రేతాయాం ద్వాపరే అర్చన్ యథాప్నో తథాప్నోతి కలో సంకీర్త్య కేశవం. కృతయుగంలో స్వామి అనుగ్రహం పొందాలను ధ్యానం అంటే తపస్సు చేయాలి. త్రేతాయుగంలో భగదల క్లేశం సాధ్యమైన యజ్ఞం అనుష్ఠించాలి. ద్వాపరయుగంలో తగిన సరకు సరంజామా సేకరించుకుని అర్చన చేయాలి. ఇలా యుగాంతరాల్లో శ్రమతో సాధించవలసిన ఫలితాన్ని కలియుగంలో ఏ క్లేశం లేకుండా అనాయాసముగా నామ సంకీర్తన చేసి పొందవచ్చు. అందుకే కలి సాధు, కలికాలం చాలా మంచిది, కష్టపెట్టదని అన్నారు. ఈ యుగంలో లఘుతరోపాయంతో గురుతర ప్రయోజనం పొందవచ్చు అనమాట. అలా నామ సంకీర్తన చేయాలంటే భగవద్దివ్య గుణాలని వర్ణించే స్తోత్రాలు ఆవశ్యకాలు కాబట్టి స్తోత్ర సాహిత్యమునకున్న విలువ అపారం. విశేషించి సంస్కృత సాహిత్యము దానికి ఉన్న స్థానం నిస్సమాభ్యాధికం. సంస్కృత భాష అతి ప్రాచీనం. అందుకే సంస్కృతం నామ దైవీ వాక్ అని దండాచార్యులు అన్నారు. క్రీస్తుపూర్వం దాదాపు 6000 ఏళ్ల క్రితం ఆవిష్కృతమైన ఋగ్వేదాన్ని ప్రపంచం ప్రథమ రచనగా పేర్కొన్నది. ఆది మానవుని పరిసరాల్లో గోచరమయ్యే పదార్థాల్లో, వస్తువుల్లో అణిగి ఉన్న అద్భుత శక్తిని సాక్షాత్కరించుకుని గుణములను గ్రహించి ప్రకృతిలో వైవిధ్యాన్ని, అపార శక్తిని అవగాహన చేసుకుని దాన్ని సృష్టించగల సర్వజ్ఞైన సర్వశక్తి సంపన్నుడైన పరమాత్మను గుర్తించి చక్కని మాటలు నేర్చిన అతడు అట్టి పరతత్వాన్ని భక్తి ఆవేశంతో స్థితి మొదలుకారన్నాడు దొరకున్నాడు. ఇలా క్రమవిస్తమైన మహాజ్ఞాన సంపన్నులే ఋషులైనారు. వారు ఆవిష్కరింపజేసేవే వేదాలు.